శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. 2024 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ 8వ తేదీన సోమవారం నాడు సంభవించబోతోంది. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యగ్రహానికి సంబంధించిన అనేక నమ్మకాలు ఉన్నాయి. ఈ ఏడాది ఇదే తొలి సూర్యగ్రహణం. జ్యోతిష్య మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహానికి ప్రాముఖ్యత ఉంది. గ్రహణం కనిపిస్తే దేవాలయాలు మూసివేసి పూజలు నిలిపివేస్తారు. దీన్నే సూతక కాలం అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము లోకానికి వెలుగునిచ్చే సూర్యునిని రాహువు మింగేస్తాడు. దీంతో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం కేవలం అమావాస్య సమయాలలో మాత్రమే ఏర్పడుతుంది. ఈ సందర్భంగా సూర్యగ్రహణం రోజున ఏ ఏ పనులు ఖచ్చితముగా చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా మనం తెలుసుకుందాం. వీడియో నచ్చితే, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేయండి. ఏప్రిల్ 8వ తేదీన 9 గంటలకు గ్రహణం ప్రారంభమై మరుసటి రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. సూర్యగ్రహణ ప్రభావం ఎక్కువగా ప్రెగ్నెన్సీ మహిళలపై ఉంటుందని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ సమయంలో గర్భిణీలు ఖచ్చితంగా అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గ్రహణం పట్టడానికి ముందే ప్రతి ఒక్కరూ భోజనం చేసి వేయాలి. గ్రహణ సమయంలో వంటగదిలో ఏ పనులు చేయకండి. ముఖ్యంగా గ్రహణ సమయంలో ఆహారం మాత్రం తినకూడదు, వండకూడదు. ఇలా చేయడం వల్ల మనిషి జీర్ణశక్తి బలహీనపడుతుందని చెప్తారు. దీని కారణంగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. గ్రహణ కాలంలో పదునైన వస్తువులను తాకకండి. అలాగే దేవుడి విగ్రహాలను తాకరాదు. గ్రహణ సమయంలో చెట్లను కూడా తాకరాదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో శుభకార్యాలు చేయడం నిషిద్ధం. సూర్యగ్రహణ సమయంలో ఇంటి నుండి బయటికి రాకుండా ఉండడం మంచిది. అంతేకాకోకుండా సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్ళతో చూడకూడదు. సూర్యగ్రహణ సమయంలో పూజలు చేయకూడదు. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయకూడదు. గ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయని కొందరి నమ్మకం. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదట. గ్రహణ సమయంలో ఇంట్లో వండిన ఆహార పదార్థాలలో తులసి ఆకులను లేదా గరికను వేయాలి. ఇలా చేయడం వల్ల గ్రహణ సమయంలో ఆహారం కలుషితం కాకోకుండా ఉంటుంది. సూర్యగ్రహణ సమయంలో జుట్టు, గోర్లు కత్తిరించుకోవడం మానుకోవాలి. గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఇంట్లో ఎవరితోనూ గొడవ పడకండి. ఎందుకంటే గ్రహణ సమయంలో కుటుంబ సభ్యులతో విభేదాలు పడితే పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటి పైన ఉండదు. అలాగే ఈ సమయంలో బట్టలు ఉతకరాదు. గ్రహణ సమయంలో కోపానికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరిపైన కోపం తెచ్చుకుంటే రాబోయే 15 రోజులు మీకు ఇబ్బంది కలుగుతుంది. గ్రహణ సమయంలో భార్యాభర్తలు శారీరక సంబంధం నుండి పుట్టిన బిడ్డకు జీవితాంతం అనేక సమస్యలు ఎదురవుతాయి.
ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు గ్రహణం తర్వాత మీ ఇంట్లోని పూజ గదిలో ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. గ్రహణ సమయంలో సూర్య భగవానుడిని స్మరిస్తే సూర్యుని విశేష అనుగ్రహం వల్ల మీకు రాజయోగం వర్తిస్తుంది. గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు మాంసం, మద్యం వంటి ఆహార పదార్థాల జోలికి వెళ్ళకూడదు. సూర్యగ్రహణం రోజున 6 కొబ్బరికాయలను తీసుకొని వాటిపై ఉండే జుట్టును తీసి ప్రవహించే నీటిలో వదిలివేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి, అదృష్టం వరిస్తుంది. గ్రహణం పూర్తయిన వెంటనే ముందుగా స్నానము చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీళ్ళల్లో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. గ్రహణము రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో ప్రతి చోట పసుపు నీళ్లను చల్లడం మంచిది. గ్రహణం ముగిసిన వెంటనే ఇంట్లో ఉన్న తులసి మొక్కపై గంగాజలం చల్లి శుద్ధి చేయాలి. అలాగే గ్రహణం పూర్తయిన వెంటనే పూజ గదిలో గంగాజలం చల్లి దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రహణ ప్రభావం వల్ల ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టి యంత్రాలను కట్టుకుంటారు. అయితే గ్రహణం పూర్తయిన తర్వాత మన ఇంటికి కట్టిన గుమ్మడికాయ శక్తి కోల్పోతుంది. కాబట్టి గ్రహణం అయిపోగానే కొత్త గుమ్మడికాయ కట్టుకోవాలి. గ్రహణం పూర్తయిన తర్వాత దాన ధర్మాలు చేయడం వల్ల చాలా పుణ్యఫలం దక్కుతుంది. రాగి పాత్రలు, గోధుమలు, శనగలు, ఉప్పు, బెల్లం తదితర వాటిని దానం చేస్తే చాలా మంచిది. గ్రహణం రోజున పంచదార దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. గోవులకు పచ్చగడ్డి వేయండి. అలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదము పొందవచ్చు. ఈ ఏడాది వచ్చే తొలి సూర్యగ్రహణం వల్ల కొన్ని రాశుల వారికి ఇబ్బందులు పెరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. అవి వృశ్చిక రాశి, తులారాశి మరియు వృషభ రాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం వల్ల అశుభంగా పరిగణించబడుతుంది. ఈ రాశుల వారికి గ్రహణ సమయం కష్టంగా ఉంటుంది. ఉద్యోగం చేసే చోట ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. మానసిక ఆరోగ్యం అంతంత మాత్రమే ఉంటుంది. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఖర్చులు కూడా పెరుగుతాయి. వైవాహిక జీవితంలో ఒడిదొడుకులు ఉంటాయి. అనవసర కలహాలకు దూరంగా ఉండండి.